శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం, ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో హండ్రెడ్ పర్సెంట్ రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపలి చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్ గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్ లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్ లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్ లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు, జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా ఫోర్టీ పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి పదిహేను రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, టెన్ ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రోజు చంద్రుడు తులరాశిలో ఉండబోతున్నాడు. నక్షత్రం చూసుకున్నట్లయితే ఈ రోజు స్వాతి నక్షత్రం సాయంత్రం వరకు ఉండబోతుంది. దాని తర్వాత దేవగురు బృహస్పతి నక్షత్రం, విశాఖ నక్షత్రం మొదలవబోతుంది.
అని ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే ఈరోజు గురువారం. గురువారం రోజున స్వాతి నక్షత్ర ప్రభావం అంటే రాహు నక్షత్ర ప్రభావం అని శుక్రుని రాశి లోపల ఉన్న చంద్రునికి ఎలా ఉండబోతుంది, ఈరోజు ఏ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అని ఏ రాశి వారు ఎలాంటి విషయంలో జాగ్రత్తగా ఉండాలో అది కూడా తెలుసుకుందాం. అని ఎలాంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది అది కూడా తెలుసుకుందాం. మేషరాశి, సింహరాశి అలాగే ధనుసు రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈరోజు బాగుంది. కాస్త కొన్ని విషయాల లోపల ట్రావెలింగ్ జరిగే అవకాశం ఉండబోతుంది. కొన్ని విషయాల లోపల కాస్త తొందరపాటు జరిగే అవకాశం ఉంది. కొన్ని చోట్ల కాస్త ఖర్చులు పెరగబోతున్నాయి. అలాగే కొన్ని విషయాల లోపల కాస్త మిస్అండర్స్టాండింగ్ అయ్యే అవకాశాలు కూడా ఉండబోతున్నాయి. కానీ మీరు ఈ రోజు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని సరిగ్గా పూర్తి చేయండి. సగంలో అస్సలు వదిలేయకండి. ఏ పని కూడా ఈ రోజు అస్సలు సగంలో వదిలేయకండి. ఎంత ఏదైనా కానివ్వండి, ఆ పనిని పూర్తిగా చేయడానికి మీరు ప్రయత్నించండి. సింహరాశి వారు ప్రత్యేకంగా కాస్త ఈ రోజు కొన్ని విషయాల లోపల కొత్త కొత్త ఆలోచనలు రాబోతున్నాయి. కొన్ని మేనేజ్మెంట్ కావచ్చు, కాస్త కొన్ని మీరు చేసే పని పద్ధతి ఈ రోజు సింహరాశి వారి జీవితంలో మారబోతుంది. ధనుసు రాశి వారికి ఈ రోజు ఆకస్మికంగా ధనప్రాప్తి కనబడబోతుంది. కుటుంబం లోపల కాస్త కొన్ని విషయాల లోపల కొత్త నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం కనబడుతుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాల గురించి ఆలోచించాల్సిన అవసరం ఈరోజు ధనుసు రాశి వారికి కనబడుతుంది. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి వారు ఈ రోజు తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి, బాగుంటారు. వృషభ రాశి, కన్యా రాశి అలాగే మకర రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి చాలా బాగుండబోతుంది. ప్రత్యేకంగా ఈ రోజు కొన్ని విషయాలు ఏంటంటే ఆర్థిక క్షేత్రాల లోపల కాస్త అభివృద్ధి కనబడుతుంది. ఆకస్మికంగా ధనప్రాప్తి ఉండబోతుంది. అలాగే చాలా రోజుల నుంచి ఏదైనా నిర్ణయం కనుక తీసుకోవాలనుకున్నట్లయితే ఈ రోజు ఎవరిదైనా సూచన సలహా తీసుకొని పని చేయండి, బాగుంటది. అని ఎలాంటి డాక్యుమెంట్ పైన ఈ రోజు వృషభ రాశి వారు సైన్ చేయాలనుకున్నట్లయితే కాస్త ఎవరిదైనా చాలా ఎక్కువ జాగ్రత్తగా ఆలోచించి సైన్ చేయండి. కన్యా రాశి వారికి ఈ రోజు కొన్ని విషయాల లోపల బాగానే ఉండబోతుంది. ప్రత్యేకంగా ఈరోజు కన్యా రాశి వారికి ఏంటంటే ఎలాంటి మసాలా పదార్థాలు అస్సలు ఈరోజు సేవించకండి. కాస్త స్టొమక్కి సంబంధించిన ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశం మధ్యాహ్నం తర్వాత కనబడుతుంది. మకర రాశి వారికి ఈ రోజు కాస్త కొన్ని విషయాల లోపల కాస్త ఎక్కువ స్ట్రెస్ ఉండబోతుంది. కాస్త ట్రావెలింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, కాస్త బిజీగా ఎక్కువ కాబోతున్నారు. కొద్దిగా హడావిడి ఎక్కువ ఉండబోతుంది. కొన్ని విషయాల లోపల అలజడి కూడా ఈ రోజు ఎక్కువగానే కనబడుతుంది. కానీ రాత్రి సమయంలో కాస్త స్ట్రెస్ ఫీలింగ్ అయితే ఈ రోజు మకర రాశి వారు తప్పకుండా అవుతుంది. దాంతో పాటు కొన్ని పాజిటివ్ కూడా ఈ రోజు జరగబోతుంది. వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారు ఈ రోజు తప్పకుండా మీ చుట్టుపక్కల ఏదైనా గురు దేవాలయం కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఆ గురు దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకోండి. మిథున రాశి, తులారాశి అలాగే కుంభరాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి బాగుండబోతుంది. కాస్త ఈ రోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని ఎందుకు చేస్తున్నారో, దాన్ని ఎలా చేయాలి, ఇంకా బాగా చేయాలంటే ఏం అవసరం ఉందో దాని గురించి ఆలోచించండి. ఈ రోజు మీకోసం బాగానే ఉంది, నేను కాదనట్లేదు.
కానీ ఈరోజు ఆలోచించే పద్ధతి మార్చుకోండి, ఆలోచించే విధానం మార్చుకోండి. కాస్త కొన్ని విషయాల లోపల ఎక్కువ ఆలోచించాల్సి వస్తుంది, కొన్ని విషయాల లోపల తక్కువ ఆలోచించాల్సి వస్తుంది, కొన్ని చోట్ల మిస్అండర్స్టాండింగ్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. కాబట్టి చూసుకొని ఉండండి, ప్రతి విషయం చోటు మొండిగా ఉండకండి, కానీ చూసుకొని ఉంటే బాగుంటారు. మిథున రాశి వారి సంతాన జీవితం లోపల కొన్ని విషయాల లోపల కాస్త మానసికంగా ఒత్తిడి కనబడుతుంది. తులారాశి వారికి వ్యక్తిగత జీవితం లోపల కొన్ని పరివర్తనలు అవ్వబోతున్నాయి. అలాగే ఈ రోజు మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పని లోపల కాస్త కొత్తతనం కనబడుతుంది. అలాగే కుంభరాశి వారికి ఏంటంటే ఈ రోజు కొన్ని విషయాల లోపల చేసే పని లోపల కాస్త పద్ధతి మార్చే అవకాశం కుంభరాశి వారికి కనబడుతుంది. అలాగే కుంభరాశి వారికి ఈరోజు స్త్రీల నుంచి కాస్త లాభం కూడా ఉండబోతుంది. మిథున రాశి, తులారాశి, కుంభరాశి వారికి ఈరోజు బాగానే ఉండబోతుంది. ఈ రోజు కుదిరినట్లయితే పేదవాళ్ళకి తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి, అలాగే మీన రాశి వారి కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు ఈ రాశుల వారికి పర్వాలేదు, నార్మల్ గా ఉండబోతుంది. మరీ అంత బ్యాడ్ అనని కాదు, మరీ అంత గుడ్ అనని కాదు, నార్మల్ గా ఉండబోతుంది. కానీ ఈ రోజు కాస్త ఏంటంటే ఒక తెలియని భయం వెంటాడుతుంది. ఈ రోజు కాస్త తెలియని భయం వెంటాడబోతుంది. కాస్త ఈరోజు కొన్ని విషయాలు, కొత్త కొత్త విషయాలు కూడా నేర్చుకోబోతున్నారు. కొన్ని కొత్త కొత్త విషయాల లోపల నేర్చుకున్న తర్వాత దాన్ని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి దాని గురించి ఈరోజు ఎక్కువగా ఆలోచించబోతున్నారు. కర్కాటక రాశి వారికి ఈ రోజు కాస్త టెక్నాలజీకి సంబంధించిన విషయాల లోపల కొత్త విషయాలు చాలా బాగా నేర్చుకోబోతున్నారు. అందులో బిజీగా ఉండండి, ఈ రోజు బాగుంటది. వృశ్చిక రాశి వారికి కాస్త ఏంటంటే తెలియని కొన్ని విషయాల లోపల భయం వెంటాడుతుంటది. ఈ భయం మీరు ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే సంతాన భవిష్యత్తు కావచ్చు, సంతానం ఆరోగ్యం వల్ల కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ గురించి ఆలోచించడం కావచ్చు, దీని గురించి అవుతుంటది. మీన రాశి వారికి ఏంటంటే మీన రాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు ప్రాబ్లం ఉందా ఏదైనా అంటే ప్రాబ్లం లేదు, కానీ వీళ్ళే చాలా ఎక్కువ విషయాలు ఆలోచించి వీళ్ళు దాన్ని భయపడి వీళ్ళే దాన్ని ప్రాబ్లంగా అనుకుంటారు. యాక్చువల్ చూసుకుంటే ఈరోజు మీన రాశి వారికి బాగానే ఉంది. ఈ రోజు కనుక వీళ్ళు బుద్ధిని ఉపయోగించి పని చేస్తే బాగుంటది, మనసుని ఉపయోగించి ఏదైనా చేస్తే అస్సలు వర్కౌట్ అవ్వదు. అక్కడ ఏదో అశాంతతనే ఎక్కువగా ఈరోజు మీకు కనబడుతుంటది. వృశ్చిక రాశి, కర్కటక రాశి, మీన రాశి వారికి ఓకే నార్మల్ అని చెప్పుకోవచ్చు. ఈ రోజు ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైనా బ్రాహ్మణుడికి తీపి పదార్థం పంచడానికి ప్రయత్నించండి. ఆ బ్రాహ్మణుడి ఆశీర్వాదం ఈరోజు తప్పకుండా తీసుకోండి. అలాగే ఈరోజు ఏకాదశి కాబట్టి కుదిరినట్లయితే శ్రీ మహావిష్ణువుకి ఈరోజు ఇంట్లో పూజించండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా చదవండి, బాగుంటారు. ఈ రోజు లక్కీ రాశులు అంటే అదృష్టమైన రాశులు కనుక చూసుకుంటే ప్రత్యేకంగా మీకు చెప్పాల్సింది ఏంటంటే ఒకటి మీన రాశి వారికి బాగుండబోతుంది, రెండోది వృషభ రాశి వారికి బాగుండబోతుంది, కర్కటక రాశి వారికి బాగుండబోతుంది, తులారాశి వారికి బాగుండబోతుంది, అలాగే మకర రాశి వారికి కూడా బాగుండబోతుంది. నా దృష్టిలో బాగుండడం అంటే ఏంటంటే కాస్త ఈ రోజు వీళ్ళు ఏదైనా కొత్త పని చేయాలనుకున్నైతే కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. కానీ అనుకుంటే ఈ రోజు చేయాల్సిన శక్తి, కెపాసిటీ ఈ రోజు వీళ్ళకి ఎక్కువగానే ఉంది. కాబట్టి అనుకోండి, బలంగా అనుకోండి, తప్పకుండా ఈ రోజు మీరు అనుకున్నది అవుతుంది. శ్రీమాత్రే నమః.